భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన రెండు టెస్టు మ్యాచ్ల సిరీస్ను భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్లు 1-1 గెలిచి సిరీస్ను సమం చేసుకున్నాయి. అయితే కేప్ టౌన్ వేదికగా జరిగిన మ్యాచెస్లో ఈ సిరీస్లో ఇదొక అద్భుతమైన రికార్డ్ అనే చెప్పాలి. అయితే ఈ సిరీస్ గెలవడానికి ఇద్దరు హీరోలు కారణం. మొదటిది సిరాజ్, రెండవది జస్ప్రీత్ బుమ్రా. దీనిపైన సౌత్ ఆఫ్రికా దిగ్గజాలు కూడా చాలా అద్భుతమైన కామెంట్స్ చేశారు. మొదటగా ఏబీ డివిలియర్స్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, మొదటగా భారత జట్టుతో పాటు సౌత్ ఆఫ్రికా జట్టుకు కూడా మంచి అభినందనలు తెలియజేస్తున్నాను. ఇక్కడ విషయంలోకి వచ్చినట్టయితే రోహిత్ శర్మ కెప్టెన్సీలో ఆటగాళ్ళు అద్భుతంగా ఆడుతున్నారు. వాళ్ళు దాదాపు వరల్డ్ కప్ తర్వాత చాలా సుదీర్ఘమైన విశ్రాంతి తీసుకున్నారు. ఆ తర్వాత ఆడుతున్న ఈ టెస్ట్ సిరీస్లో మొదటి మ్యాచ్లో తడబడినప్పటికీ రెండో మ్యాచ్లో తిరిగి పుంజుకోవడం జరిగింది. ఇక జస్ప్రీత్ బుమ్రాకు ఇది ఒక గుర్తుండిపోయే సిరీస్ అని నేను అనుకుంటున్నాను అంటూ వ్యాఖ్యానించాడు. అంతేకాకుండా రోహిత్ శర్మ కెప్టెన్సీ నెంబర్ 1 అని అన్నాడు. ఇక ఆ తర్వాత ఫాఫ్ డు ప్లెసిస్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, సౌత్ ఆఫ్రికా గడ్డపైన భారత జట్టుకు ఎన్నో రకాల కోరికలు, తీరని ఆశలు అయితే ఉన్నాయి. అయితే వాటన్నిటినీ అధిగమిస్తూ ఈసారి ఈ సిరీస్ను ఎంఎస్ ధోని సారథ్యంలో 2010 తర్వాత ఈ రకంగా ఇంత అద్భుతమైన విజయం సాధించడానికి ప్రధానమైన కారణం భారత జట్టు సమిష్టిగా రాణించడం. అయితే ఇక్కడ విరాట్ కోహ్లీకి నా ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతాను. ఎందుకనంటే ఒక ఆటగాడు ఫేర్వెల్ ఇస్తున్నప్పుడు ఆ ఆటగాడికి ఇవ్వాల్సిన గౌరవ మర్యాదలు మైదానంలో అందరూ చూస్తుండగా చేయటం నిజంగా అందరినీ కూడా ఆశ్చర్యపరిచిన విషయం, అభినందించకుండా ఉండలేని విషయం అని నేను అనుకుంటున్నాను అంటూ మొత్తం భారత జట్టుతో పాటుగా సౌత్ ఆఫ్రికా జట్టుకు కూడా కామెంట్స్ పెట్టాడు.